Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? కొత్త అమావాస్య సందర్భంగా మా ఊరు అమ్మవారి నూకాలమ్మ తల్లి టెంపుల్కి అయితే మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలామంది అనకాపల్లి ఫేమస్ కదా, అనకాపల్లి నూకాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్తారు. కాకపోతే మా ఊర్లో కూడా అమ్మవారి టెంపుల్ ఉంది కదా అని చెప్పేసి మేమైతే మా ఊరు అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా బొడ్డోడు చూడండి, ట్రెడిషనల్ లుక్ అయితే వేస్తాను. ఎలాగుంది ఏంటి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అస్సలు కుదురుగా అయితే ఉండరు. మా ముగ్గురు పిల్లలు రెడీ చేసి నేను రెడీ అవ్వాలంటే ఒక అది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. అస్సలు వీడియో కానీ ఫొటోస్ కానీ అస్సలు కోఆపరేట్ అయితే చేయరు. కాకపోతే నేను అప్పుడప్పుడు కొన్ని స్వీట్ మెమరీస్ ఉండాలి కదా అని చెప్పేసి నేనే క్లిక్ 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 అనిపిస్తూ ఉంటానన్నమాట. మా ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను శారీ లుక్ అయితే ఎలాగుందో చెప్పండి. కాంబినేషన్ అయితే బాగుంది కదా, అమ్మవారి టెంపుల్కే కదా అని చెప్పేసి ఇలా నేను అయితే సింపుల్గా అయితే రెడీ అయ్యి హెవీగా అయితే ఏం రెడీ అవ్వలేదు అనమాట. బయట ఎండ అయితే విపరీతంగా అయితే ఉంది. అమ్మవారికి ఎలాగా కావుళ్ళు అయితే పెడతారు కదా, కావిడి కోళ్ళు. మా బొడ్డోడిని అయితే మా అమ్మ మా నాన్నగారు ఎత్తుకోమని చెప్తున్నారనమాట. అలాగే మేము ఒక మేకపోతుని కూడా పెట్టుకుంటున్నాము. చూడండి, మా ముగ్గురు పిల్లల చేత కూడా ఎత్తిస్తున్నారు మా నాన్నగారు పెట్టుకోమని చెప్పేసి అనమాట. మా ముగ్గురు పిల్లలు కూడా అంతే హుషారుగా ఉన్నారు. ఇక్కడ అమ్మవారికి పట్టుకెళ్ళేవన్నీ ఒక దగ్గర అయితే పెట్టుకున్నాము. అన్నీ సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకుంటున్నాం అనమాట. అమ్మవారికి చీర, పళ్ళు, కాయలు, మాల అయితే తెప్పించారంట మా నాన్నగారు. అలాగే కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ కూడా చూస్తున్నాము. ఇక్కడ మా సర్దుకుంటున్నాం అనమాట. ఇదే అమ్మవారికి మొక్కిన మేకపోతే అనమాట. దీని పని అయిపోయింది ఈరోజు అని చెప్పవచ్చు. చూడండి ఎలా చూస్తుందో. మేమైతే గుడికి అయితే బయలుదేరాము. కాకపోతే తెలిసిందే కదా, అస్సలు వీడియో తీయడానికి ఎవ్వరు లేరనమాట. అందరూ వాళ్ళ వాళ్ళ పనుల్లో అయితే బిజీగా ఉన్నారు. నేను ఏదో చిన్న చిన్న వీడియోస్ అయితే తీసాను, పెద్దగా అయితే నేను కూడా తీయలేదు, అస్సలు అవ్వలేదు అనమాట ఎక్కడ కూడా. నాకు ఖాళీగా ఉంటే వీడియోస్ తీద్దునేమో, కాకపోతే నాన్నెత్తి మీద కూడా ఒక బరువు అయితే పెట్టారు. అరటిపల్లి గల అయితే నన్ను పెట్టుకోమన్నారు అనమాట. మా బుడ్డోడు చూడండి, వెళ్ళే దారి వదిలేసి వేరే దారి అంటే వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే తీసుకొస్తున్నాడు. ఎంత బరువు మీదన పట్టుకొని వీడియోలు ఏం తీస్తామో, దారిలో మళ్ళీ తెలిసిందే గడ గడాలు పెట్టుకొని వస్తారు చాలామంది. చాలా రకాలుగా మొక్కుకుంటారు అమ్మవారికి. మేము కూడా చాలామంది వెళ్ళే దారిలోనే అందరూ కలుస్తూ ఉన్నారనమాట. చాలా అయితే చాలా టైం అయిపోయింది, కాలు అయితే మాడిపోయి అమ్మవారి గుడికి అని చెప్పేసి నేనైతే చెప్పులు పెట్టుకెళ్ళి వేసుకెళ్ళలేదు. ఎండకి నడిచేటప్పటికి చెప్పక్కర్లేదు, ఇంకా అలా అనిపించింది అనమాట. లాస్ట్కి అయితే అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. అప్పటికి చాలా రష్గా అయితే ఉంది అమ్మవారి టెంపుల్. ముందైతే గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేసాము. కాసేపు అయితే పక్కన పెట్టామన్నమాట మేము పెట్టుకెళ్ళినవన్నీ, ఎందుకంటే చాలా రష్గా ఉందన్నమాట. మా వాళ్ళు కూడా కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నారు. చూడండి, మా ముగ్గురు పిల్లలు మా అమ్మని అయితే పట్టుకొని వేలాడుతున్నారు. ఎందుకు అనుకుంటున్నారేమో, పక్కనేమో వచ్చి ఐస్ క్రీమ్ బండి ఉందన్నమాట. ఐస్ క్రీమ్ కొనిమ్మని ఒకటే గోల గోల. మా వాడు చూడండి, వాడికి ఇచ్చిన యాప కొమ్మనేమో అమ్మవారి దగ్గర వేయరా అంటే ఏమొచ్చి నా మీద ట్రై చేస్తున్నాడు. వాడు అల్లరంతే ఇంత అంత కాదనమాట. మేము అందరం అయితే ఫోటోలు వీడియోలు ఆ గ్యాప్లో అయితే తీసేసుకున్నాం కొన్ని అయితే.
అమ్మవారు అయితే చాలా అంటే చాలా కళగా ఉన్నారనమాట. మేము పెట్టుకెళ్ళిన మాలనేమొచ్చి వేరే మాయగారు అంటారనమాట, అతని చేత అయితే వేయించాము. చాలా చిన్నదైపోయినట్టుంది, కాకపోతే చాలా కళగా అనిపించింది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ మా అమ్మగారు అయితే పూజ అయితే మొత్తం కంప్లీట్ అయితే చేసేసి అమ్మవారికి హారతి ఉపహారం అంటారు కదా, అవన్నీ అయితే చేసేస్తున్నారు. మా మేము పెట్టుకెళ్ళిన చీర కూడా చూడండి, లావెండర్ కలర్ ఉంది కదా, అదనమాట. చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది ఫోటోల్లో అయితే. అక్కడ పూజ అయితే కంప్లీట్ చేసి ఎదురుగా ఉన్న పోతురాజు టెంపుల్కి అయితే వచ్చేసి అక్కడ కూడా పూజ అయితే కంప్లీట్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. అక్కడ ఏమైనా ఉంటాయి కదా మిగిలినవి, అవి తెలిసిందే కదా, వేరే వాళ్ళు కూడా మాళ్ళు నిమ్మకాయల దండలు అవి తెస్తే అవి కూడా వేస్తాం. అస్సలు తెలిసిందే, ఎక్కువ తీయడానికి అవ్వలేదు వీడియోలు ఫోటోలు, ఎందుకంటే తెలిసింది కదా ముగ్గురు పిల్లలు తీసుకొని వెళ్ళాను. వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగున్నా తీయడానికి. నాకు అసలు వేరే అందరూ వాళ్ళ వాళ్ళ పనిలో ఉన్నారనమాట, తీయడానికి వీడియో ఎవరు లేరనమాట. నేను కొన్ని ఫోటోలు మా పిల్లలతో తీసుకుందాం అనుకున్నాను, తెలిసిందే కదా పిల్లలు ఒక్క దగ్గర అయితే ఉండేవారు కానమాట, ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు పరిగెట్టేవాడు. నాకు చాలా నీరసం వస్తుంది అనమాట ఎండలో రావడం వల్ల. ఇంకా నేను కూడా వదిలేసాను అనమాట, మీ ఇష్టం చేసుకోండిలే అని చెప్పేసి. పెద్దగా అయితే ఫోటోలు వీడియోలు అయితే తీయలేదు. చాలా వరకు అయితే చాలా మిస్ అయిపోయింది అనమాట పండగ అంతనా. ఇంతకు ముందే అయితే తీసేదాన్ని, ఇప్పుడు మా పిల్లలు ముగ్గురిని నేను ఎట్టుకొని హ్యాండిల్ చేయడం వల్ల నాకు అసలు అవ్వలేదు. ఇక్కడైతే ఘటాలు అనమాట, ఎవరైనా మొక్కుకుంటారు కదా వాళ్ళు తెచ్చి పెడతా ఉంటారు కదా అది. ఆ అమ్మవారు అయితే లాస్ట్లో మా వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఇంటికి, నేనైతే లాస్ట్ వరకు ఉండి అమ్మవారితో కొన్ని ఫోటోలు వీడియోలు అయితే క్లిక్ క్లిక్ మనిపించాను అనమాట. మరి లేకపోతే ఎలాగా లాస్ట్కి నేను కూడా అక్కడ మిగతావన్నీ వదిలేసి వెళ్ళిపోయారు అనమాట. నేను ఏవేవి వదిలేసారో అవన్నీ పట్టుకొని అయితే నేను కూడా ఇంటికి అయితే బయలుదేరాను అనమాట. తెలిసిందే కదా పండగ అంటే చాలా హడావిడిగా ఉంటుంది, అన్నీ క్లిక్ మనిపించాలంటే చాలా కష్టం, మనకు వేరే వాళ్ళు ఎవరైనా ఉండాలి వీడియోలు తీయడానికి, కాకపోతే అవ్వలేదన్నమాట. ఇక ఇంటికి అయితే లాస్ట్కి వస్తానమాట. I hope నేను తీసిన వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎండ అంటే విపరీతంగా కాసిందనమాట. ఇంటికి వచ్చేటప్పటికి మా అమ్మగారు వేడివేడిగా బూర్లు వేసి ముద్దపప్పు ఇచ్చారనమాట. ఇంకా అక్కర్లేదు, టేస్ట్ అంటే సూపర్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి.